Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకైతే మరోసారి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ నిధులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఒక్కసారి మనమైతే దీని పూర్తి వివరాలు అయితే మాట్లాడుకుందాం. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేల మంది ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే మరోసారి అయితే శుభవార్త చెప్పింది ఈసారి ప్రభుత్వం. సో ఎంత ఏంటంటే మనకైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలో వచ్చేసి డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో మనం ఒక్కసారి చూసుకుంటే మొత్తంగా రెండు లక్షల డెబ్బై డెబ్బై వేలు మంది అయితే ఉన్నారు మన తెలంగాణలో. సో ఆగస్టు ఫస్ట్ నుంచి వచ్చేసి వాళ్ళకి వాళ్ళ ఖాతాలో వచ్చేసి పెన్షన్ డబ్బులు ఏదైతే ఉందో వాళ్ళ అయితే జమ చేయడం అయితే జరుగుతుంది వాళ్ళ ఖాతాలో. ఇదైతే పక్కాగా అయితే మనకైతే జమ చేస్తుందని చెప్పడం అయితే జరిగింది. సో నిధులు కూడా కేటాయించారు కాబట్టి దాదాపు మనకైతే డబ్బులు ఏదే ఏ విధంగా చెప్పారో పెంచుతామని చెప్పారో ఆ డబ్బులు కూడా పెంచేసి మనకి ఆగస్టు ఒకటో తారీఖున వచ్చేసి అంటే రేపటి రోజున మన ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. ఆసరా పెన్షన్ కానీ వికలాంగులు వచ్చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి అయితే పండగ అయితే అనుకోవచ్చు. మంచిగా వాళ్ళకైతే వాళ్ళ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తుంది. బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో అయితే తీసుకోవచ్చు. దాంతోపాటు పోస్ట్ ఆఫీస్లో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా అక్కడైతే తీసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.